AP Vision News viewers, and the we always have lot of lot of respect for uh, what is happening uh, here in this state. As a film industry, we are always always wanting to be here for each and every film because of the support given by the government and because of the kind-hearted people here in which Good afternoon all. Have with us a dynamic and young police officer. Sri K. So I think that it is his first visit to Ujjain and first visit to IIIT uh, RUK. So before wasting much of your time, I will not stand between you and the chief guest of today we will listen to the dynamic, the spe of the district about what he has, what message he has for all of us. good evening, IT! good evening, evening IT! टेक्जी जनरल उपोह उ చాలా మంచి శుభ సూచకం ఐటీ కరగ్పూర్ ఐటి సీట్ వచ్చినప్పుడల్లా ఐఐటి ఖరగపూర్ ఇస్ నాట్ వన్ టు మెనీ పీపుల్ బట్ ట్రిపుల్ ఐటీ వాజ్ ఫేమస్ ఇన్ మై సరౌండింగ్ విలేజెస్ అప్పుడు ఎప్పుడు అడుగుతుండే వాళ్ళు ట్రిపుల్ ఐటీ ఎక్కడ వాళ్ళు ఇంకొక ఐ ఎక్స్ట్రా ఉంటుంది కదా సో యుర్ అడ్వా ఫోన్ వేరు ఐఫోన్ వేరు కదా ఐఫోన్ ఈస్ ద బెస్ట్ అమా ఫోన్స్ సో ట్రిపుల్ ఐటీ హాస్ వన్ మోర్ ఐ ఎక్స్ట్రా సో స్లోలీ అండ్ స్టడీలీ యువర్ యువర్ లెవెల్ షుడ్ రీచ్ బియాండ్ ఐఐటి అలా అవడానికి ఊరికే చెప్పట్లేదు నేను రీజన్ చెప్తాను రేపు ఎల్ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈస్ గోయింగ్ టు టేక్అే లాడ్ ఆఫ్ మీనింగ్లెస్ ఆఫ్ ఆర్ బట్ ప్రీవియస్లీ సైంటిస్ట్ ఇన్ వాష్ సో ఐ హావ్ అబ్జర్వ్ దట్ ఏర్ రెవల్యూషన్ వెరీ క్లోజ్లీ మీరు ఒకప్పుడు ఏం చేసేవాళ్ళు చిన్న క్యాలెండర్ ప్రోగ్రామ్ రాయాలి క్యాలకులేటర్ ప్రోగ్రామ్ రాయాలంటే సీలో కూర్చొని జీసీసీలో కంపేర్ చేసుకొని చాలాసేపు అది నడిచేది ఇప్పుడు జస్ట్ మీరు చార్ జిబ్యూటీలోకి వెళ్ళి రైటే క్యాలిక్యులేటర్ ప్రోగ్రామ్ అంటే అది మొత్తం మీకు రాసేసి ఇస్తుంది అంతేనా కాదా అంతా గుర్తు లేదు ఇప్పుడు చాలా మందికి ఫస్ట్ ఇయర్ సీఎస్ ఉంటాయి కదా పాయింటర్స్ ఒక డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అని ఇస్తుంటారు మీకు ఆల్విదమ్స్ ఆల్గ్రివిధం అర్థం కానీ ఒకప్పుడు ఏంటి మంచి టీచర్ ఉంటేనే మీకు మంచిగా అర్థమయ్యేది ఇప్పుడు అంత అవసరం లేదు మంచి టీచర్లు మీకు ఉన్నారు యు ఆర్ వెరీ ప్రివిలేజ్ టు బీ ఇన్ దిస్ ప్లేస్ నేను మీ క్యాంపస్ వస్తున్నప్పుడు చూసాను ఏ హ్యూజ్ క్యాంపస్ సచ్ ఏ గుడ్ ఆడిటోరియం ఇట్ ఈస్ యాక్చువల్ మై ఐడి కార్డ్ సో మీకు ఇంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది ప్లస్ దానికి తోడు ఇప్పుడు ఏ రెవల్యూషన్ ఉంది డేటా డేట్ ఆఫ్ ఉన్నాయి ఐఎమ్ షూర్ మీకు మంచి మంచి డిజిటల్ క్లాస్ రూమ్స్ ఉన్న ఉంటాయి చాట్ జీపీటీలో కూర్చొని ఎక్స్ప్లెయిన్ చేయండి ఎక్స్ప్లెయిన్ సో ఫర్ మీటింగ్ మీ లైఫ్ ఫైవ్ ఇయర్ ఓల్డ్ ఇట్ విల్ ఎక్స్ప్లెయిన్ టు యూ సో ఈరోజు మీకు నాలెడ్జ్ కానీ యాక్సెస్ కానీ దీస్ ఆర్ నాట్ డిఫికల్టీస్ ఎస్పెషలీ రూరల్ ఏరియాస్ నుంచి క్రీమ్ ఆఫ్ ద క్రీమ్ని పట్టుకుని వచ్చిన ట్రిపుల్ ఐటీ పెట్టారు కదా సో లాట్ ఆఫ్ యూ హ్యావ్ అమేజింగ్ టాలెంట్ సో దే ఆఫ్టర్ దిస్ టాలెంట్ కెన్ బి యూటిలైజ్డ్ ఫర్ ఏపీ అండ్ ఇండియా ప్రొవైడెడ్ మీరు ఎమర్జింగ్ టెక్నాలజీస్ ఏమైతే ఉన్నాయో వాటన్నిటి మీద ఫోకస్ చేసుకొని ఎలాంటి ఇండస్ట్రీలో స్కిల్స్ అవసరం అవుతున్నాయి అవన్నీ మీరు ఇప్పటి నుంచి నేర్చుకొని అప్లికేషన్ డెవలప్మెంట్ కానీ కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ చాలా పెద్దగా ఉంటాయి కదా ఇక్కడ ఓన్లీ కంప్యూటర్ సైన్స్ ఉందా అన్ని బ్రాంచెస్ ఉన్నాయా ఆల్ బ్రాంచెస్ ఉన్నాయి ఎనీ బ్రాంచ్ ఎవరైనా కోడింగ్ ఈస్ గోయింగ్ టు బికమ్ ఏ కామన్ స్కిల్ అక్రాస్ ఈవెన్ టీచర్ అయినా ఈవెన్ కన్స్ట్రక్షన్లో కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇలా ఏ పెట్టి ఏఆర్ పెట్టి మీ ఇంట్లో సోఫా పెడితే ఇలా కనిపిస్తుందని చూపిస్తున్నారా లేదా దెర్ఆర్ ఆల్ దీస్ టెక్స్ మీరు ఇమాజినేషన్ చేసుకుంటూ పోతే మీకే చాలా ఐడియాస్ వస్తాయి అండ్ యూ కెన్ ఫ్యూచర్లో జాబ్ హోల్డర్స్ కాకుండా జాబ్ గివర్స్ కూడా అవ్వచ్చు అవన్నీ చేయాలంటే మీరు ఇంటర్న్షిప్ కానీ మీది ఓన్లీ చదువు ఒకవైపు మీ కాలేజ్లో ఏం చెప్తున్నారు మీరు చదివింది ఎలా అప్లై చేస్తారు మీ సమాజానికి ఎలా యూజ్ చేస్తారు అన్నది చాలా ఇంపార్టెంట్ మాకు ఐఐటిలో డైరెక్టర్ కామూనికేషన్ ఒకటే చెప్పారు బాబు మీరు అందరూ ఐటీకి సెలెక్ట్ అయ్యారు ఇక్కడ నుంచి గ్రాడ్యుయేట్ అవుతున్నారు దట్ మీన్స్ యూఆర్ ఆల్ టాలెంటెడ్ ఓన్లీ మీకు ఎక్కడైనా జాబ్ వస్తుంది మీకు కూడా ఎక్కడైనా జాబ్ వస్తుంది అందరూ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్ అవుతున్నారా ఏ అవుతున్నారని చెప్పండి అవుతున్నారంటే అంటే ఆటోమేటిక్గా అవుతారు ఆలోచించారంటే కష్టం అవుతుంది బయట వచ్చేవాళ్ళు చెప్తున్న హెచ్ఆర్స్ వస్తారు కదా వాళ్ళకు కూడా అంత ఎక్కువ ఉండదు తెలియదు మీరు చెప్పే కాన్ఫిడెన్స్ ని బట్టి వాళ్ళు తీసుకుంటారు మెనీ పీపుల్ లర్న్ ఆన్ ద జాబ్ నాకు పై రాదు రాదు జాబ్లో నేర్చుకు జాయిన్ అయ్యకూడదు జాబులు నేర్చుకు చేతే అదే వస్తుంది చాలా ఇప్పుడు ఫ్యూచర్లో కూడా టెక్నాలజీస్ మారిపోతూ ఉంటాయి కదా లో జాయిన్ అవ్వాలని అన్నీ వస్తాయి సో బీ కాన్ఫిడెంట్ ఫస్ట్ మాకు వస్తుంది మేము చేస్తామని కాన్ఫిడెంట్గా ఉండండి ఎంతమంది ప్లేస్ అవుతారు ఇంకా ఒక బ్యాచ్ లేదు మీ గురించి వచ్చాను నేను సో షో కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా అవన్నీ మీరు ఎంత కాన్ఫిడెంట్ గా మీరు మాట్లాడితే ఎంత కాన్ఫిడెంట్ గా మీరు ప్రిపేర్ అయితే అంత కాన్ఫిడెంట్ గా మీకు వాళ్ళు కూడా ది కెన్ అకామిడేట్ ద సెకండ్ థింగ్ అప్లికేషన్ చేయాలంటే చదివిన దానికి దే నీడ్స్ టు ప్రాబ్లమ్స్ మీ బీటెక్ ప్రాజెక్ట్స్ ఉంటాయి స్ ఉంటాయి మంది దొంగలు దొరకరు ఇక్కడ దొరకరు కానీ ఎక్కడెక్కడో తిరుగుతుంటారు వాళ్ళ ఫేసెస్ మ్యాచ్ చేయడానికి మనం ఏమైనా అప్లికేషన్ తయారు చేయగలుగుతాము మీ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ మీరు చూస్తే మీరు మీకే చాలా ఐడియాస్ వస్తాయి మీరు ఏదో ప్రాజెక్ట్ మీ దానిలో రాయడానికి ఏదైనా రియల్ ప్రాబ్లమ్ మీరు సాల్వ్ చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది ఒకవేళ మీరు సివిల్ సర్వీసెస్కి వెళ్ళాలనుకున్నా ఎంబీఏ ఎస్ఎస్ రాయాలనుకున్నా కేర్ వాట్ ఈస్ ద ద ఇంపాక్ట్ దట్ క్రియేటింగ్ ఆన్ సొసైటీ మీరు ఈ రూరల్ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు సొసైటీని చూసే అవకాశం పీపుల్ ఉంటుంది ఐ ఇన్ స్కూల్ మై క్లాస్ సో నాకు చిన్నప్పటి నుంచి ఆ పేపర్ చదవడము లేకపోతే గ్రౌండ్ లెవెల్లో ఎలాంటి విలేజ్ లో కానిస్టేబుల్ రెస్పెక్ట్ ఉంటుంది ఒక ఎస్ఐ అంటే ఎలాంటి ఉంటుంది విలేజ్ లో ఎస్ఐ వస్తే విలేజ్ లో ఏమేమి ఇంపాక్ట్ ఉంటుంది ఐ హావ్ సీన్ దట్ సో ఆ ఎక్స్‌పీరియన్స్ బైట కార్పొరేట్ స్కూల్స్ లోను లేకపోతే హోటల్ లార్జన్ ఏరియాలో ఉన్న వాళ్ళ ఎక్స్‌పోజర్ ఎప్పటికి మీ ఎక్స్‌పోజర్ రేంజ్ కి రీచ్ అవదు సో యూజ్ ఇట్ యాస్ యువర్ అడ్వాంటేజ్ దన్ థింకింగ్ దట్ ఇస్ యువర్ డిస్అడ్వాంటేజ్ అంటే ఎవరో తెలియని వాళ్ళు ఏదో లింక్ కొట్టి పోతారని బట్ మనం చూస్తే 80% ఆఫ్ ద సైబర్ క్రైమ్ ఇస్ విక్టిమ్స్ ఆర్ పీపుల్ హూ ఆర్ వెరీ వెల్ ఎడ్యుకేటెడ్ డ్యూ టు గ్రీడ్ ఏదో గ్రీడ్ ఆర్ ఫియర్ సో ఎవరైనా మిమ్మల్ని సైబర్ బులింగ్ చేసిన టుడే ఈస్ ది ఫేక్ వర్ల్డ్ ఎనీబడి కెన్ క్రియేట్ ఎనీ ర్యాండమ్ ఇమేజెస్ సో డోంట్ గెట్ టెన్స్ అట్లాంటి యూ రిపోర్ట్ అండ్ ఆల్ ద ఉమెన్ యూ మీకు ఎలాంటి ఇష్యూస్ ఉన్నా ఏదైనా ట్రబల్ మోంగర్ ఉంది సమ్ ఆఫ్ ఇన్సిడెంట్ ఆర్ సమ్ ట్రబుల్ మోంగర్ డోంట్ హెసిటేట్ పోలీస్ విల్ బీ ఆల్వేస్ అవైలబుల్ అండ్ విల్ రెస్పాండ్ మాది ఒక వాట్సాప్ నెంబర్ కూడా ఉంది మీకు అట్లాంటి ఏం ఇష్యూస్ ఉన్నాయి వాట్సాప్ మెసేజ్ అందరి దగ్గర ఫోన్స్ ఉన్నాయా అందరికి వెబ్సైట్స్ అన్ని సోషల్ మీడియా ఉంది కదా సో యూ కెన్ ఆస్క్ యూ కెన్ ట్యాగర్స్ యూ కెన్ యూ కెన్ పర్సనలీ మెసేజెస్ టు ఇఫ్ యూ రిక్వైర్ ఎనీ హెల్ప్ ఏదైనా మీకు బాధ ఉంటే లోపల పెట్టుకొని బాధపడిపోయి దానికి డ్రాస్టిక్ డెసిషన్స్ తీసుకో ఏదైనా బ్యాడ్ ఎలిమెంట్ ఉంది మిమ్మల్ని ఎవరైనా ట్రబుల్ చేస్తున్నారు ఎనీ టైం యూ కెన్ टेल us ఇఫ్ ఇట్ ఈస్ నాట్ బీయింగ్ రిజాల్వ్ స్పీక్ టు యువర్ ఫ్యాకల్టీ కమ్ టు మై ఆఫీస్ యూ జస్ట్ గివ్ రైట్ ఇట్ డౌన్ ट्रिपल आईटी మై డోర్ విల్ ఆల్వేస్ బి ఓపెన్ ఫర్ యు సో ఫార్ములేట్ క్లబ్స్ అమంగ్ యు ఒకరు కొన్ని ప్రాజెక్ట్స్ ఫార్ములేట్ చేసుకోండి కొన్ని యాంటీ రాగింగ్ క్లబ్స్ లాంటి ఏమన్నా ఉంట కట్టుకోండి

సో సైబర్ సెక్యూరిటీ అంటే ఏంటి ఏది ఏఐ ఏది హ్యూమన్ జనరేటెడ్ తెలుసుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది దట్ ఈస్ వేర్ ఫీల్డ్ ఆఫ్ జాబ్స్ విల్ కమ్ ఏఐని వాడి మీరు సోషల్ ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ చేస్తారు దట్ ఈస్ గోయింగ్ టు బి ద ఫ్యూచర్ సో థింక్ చేయండి ఇఫ్ యూ హ్ ఎనీ ప్రాజెక్ట్ Our people can give data, our people can give you resources. We can connect and uh, Microsoft uh, student clubs in Google student clubs get all those uh, MSCs students. If you require any connect, over there. I will be more than happy to write on their behalf. Thank you, Randa. And do you promise that you'll stay వెరీ ఎంత ఎంతమంది ప్లేస్మెంట్స్ వెళ్ళాలనుకుంటున్నారు గుడ్ సో ప్లేస్మెంట్స్ వెళ్ళినా కూడా మీరు చేయొచ్చు సో థింక్ అబౌట్ ఇట్ మీ సొసైటీ గురించి మీరు ఆలోచన చేయండి వాట్ ఎవర్ అప్లికేషన్స్ ఆర్ వాట్ ఎవర్ ప్రాజెక్ట్స్ దట్ యూ చూస్ యూ కెన్ థింక్ ఇట్ ఫ్రమ్ దిస్ డైరెక్షన్ అండ్ సెకండ్ థింగ్ దిస్ ఇస్ ఆల్ ద గుడ్ పార్ట్ ద బ్యాడ్ పార్ట్ సో ఇప్పుడు ట్రిపుల్ ఐటీకి ఉన్న ఒక యునిక్ క్యారెక్టరిస్టిక్ ఏంటంటే జనరలీ వి డూ ఆర్ జూనియర్ కాలేజెస్ లో మనం ప్లస్ వన్ ప్లస్ టూ చేసి ఒక ప్లేస్కి వెళ్తాం బట్ దిస్ ఈస్ ఎ ప్లేస్ వెన్ ఇట్ ఈస్ ఇంటిగ్రేటెడ్ టెన్త్ లో జాయిన్ అవుతారు టెన్త్ మీరు టెన్త్ కంప్లీట్ అయ్యారు సో లెవెన్త్ ట్వెల్త్ మీరు చదివి నెక్స్ట్ బీటెక్ వెళ్తారు సో ఇట్ ఇట్స్ ఎ లాంగ్ ప్రాసెస్ అనిపిస్తుంది ప్లస్ చాలా రోజులు ఇక్కడే ఉండిపోతారు కాబట్టి అదొక్క డిఫరెంట్ మైండ్ సెట్ ఉంటుంది ఒక చేంజ్ ఆఫ్ ప్లేస్ ఉండదు సో डोंट లిమిట్ గెట్ లిమిటెడ్ ఇంటూ యువర్ ఓన్ సర్కిల్ హియర్ తరువాత ఇక్కడ ఏదైతే మీకు చిన్న చిన్న ఈవిల్స్ కనబడతాయో ప్లస్ ఎస్పెషల్లీ ఆర్ టీనేజ్ ఏజ్ లో చాలా డైవర్షన్స్ ఉంటాయి బీట్ ఆల్కహాల్ బీట్ డ్రగ్స్ బీట్ సోషల్ మీడియా వన్స్ యు గెట్ ఇంటూ దట్ పాత్ దేర్ ఇస్ నో కమింగ్ బ్యాక్ సో మీ ఫ్యాకల్టీస్ చెప్పేవి రెగ్యులర్గా వినండి అండ్ సెకండ్ థింగ్ సమ్ టైమ్స్ కొంతమంది ఫీల్ అవుతారు ఇది మన సమస్య కాదు సమ్ బ్యాడ్ ఫీలో ఈస్ దే ఇట్స్ ఓకే దట్ విల్ నెవర్ బి ద కేస్ మీరు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ని కానీ బ్యాడ్ ఫీలోని కానీ టోలరేట్ చేసి ఇఫ్ యూ డోంట్ రిపోర్ట్ ఆర్ టేక్ యాక్షన్ లైక్ ఎట్ సోషలీ కాన్షియస్ సిటిజన్ ఇట్ విల్ కమ్ బ్యాక్ అండ్ బైట్ యూ బ్యాక్ అది ఏ రకంగా అవ్వచ్చు సో ఎవరైనా If you are getting involved into those things, please don't get involved into those things. It is not good for the institute, not good for you. I am not telling that you are already being in, into that, I am just cautioning you. Don't get into such trap. And when generally, whoever is not successful or not getting anything, they try to drag the other fellow also into that. Please, racist, stay away from those fellows and report such people. And మన ఎప్పుడైతే ఫ్రెండ్స్ చుట్టూ ఏదైనా చేస్తామో ఆ చిన్న మిస్టేక్ మిస్టేక్ కూడా అదే పెద్ద బికాస్ యువర్ ఎన్వైరన్మెంట్ ఒక స్కూల్లో ఒక ఉన్నప్పుడు మీకు లా మీకు డైరెక్ట్ గా మీద హ్యాండిల్ చేయరు పోలీస్ కూడా కొంచెం ఆలోచిస్తారు స్టూడెంట్స్ చదువుతున్నారు కాబట్టి మీకు ఆ ఇంపాక్ట్ తెలియదు సో ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఇట్లాంటివి యూ ట్రై టు లిమిట్ ఇన్ ద బడ్ ఇప్పట్లోనే దాంట్లో మీరు వెళ్తే రేపు ఫ్యూచర్లో చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు పొరపాటున మీ మీద ఏదైనా చిన్న ఎఫ్ఐఆర్ పడిందంటే దట్ విల్ లిమిట్ ఆల్ యువర్ కెరియర్ ఆప్షన్స్ మీ పాస్పోర్ట్ ఎంక్వైరీస్ తర్వాత మీరు ఏదైనా ఎంబీఏకి వెళ్ళాలి ఆల్ దోస్ థింగ్స్ విల్ బి ఇష్యూస్ గోయింగ్ ఫార్మ్ సో డోంట్ గెడిక్ టు సచ్ థింగ్స్ అండ్ కొంతమంది బెధులు ఉంటారు ఆల్ ఏం చేస్తారు టు అర్న్ ద మనీ దే మేక్ యూ అడిక్ట్ ఇనీషియలీ ది వెల్ ఆఫర్ ఇట్ ఫర్ ఫ్రీ దిల్ హ్యావ్ వాట్ అఫ్ అదర్ టాక్టిక్స్ సో డోంట్ గెట్ ఇన్ టు దోస్ థింగ్ డోంట్ ట్రై టు ఎక్స్పెరిమెంట్ మీకు ఇంకా చాలా యూ హ్యావ్ టు గెట్ ప్లేస్ యూ హ్యావ్ టు గెట్ ఎన్ అచ్యూరిటీ ఆ లైఫ్లో సెటిల్ అయినాక అప్పటి వరకు యూ హ్యావ్ టు బి ఎక్స్ట్రీమ్లీ కేర్ఫుల్ అండ్ కాషియస్ సో ఎవరికైనా ఎట్లాంటి ఇష్యూస్ ఉన్నాయి ప్లీజ్ రిపోర్టెడ్ అండ్ మీ అందరూ కూడా చాలా ఎడ్యుకేటెడ్ ప్లస్ రూరల్ బాగా డైవర్స్ ఏరియాస్ నుంచి వచ్చి ఉంటారు కాబట్టి ఐ హ్యావ్ ఎ రిక్వెస్ట్ ఫర్ యూ మీ ఊర్లలో కూడా ఏదైనా సైబర్ క్రైమ్ జరుగుతుంది ఏదైనా ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి యూ కెన్ ఆల్వేస్ కమ్యూనికేట్ ఇడ్ ద పోలీస్ త్రూ ద సోషల్ మీడియా అకౌంట్స్ ఆర్ నైన్టీన్ థర్టీ యూ కెన్ ఎడ్యుకేట్ యువర్ సరౌండింగ్ పీపుల్ యువర్ ఓన్ ఫ్యామిలీస్ అండ్ ఈవెన్ యూ